할때 뭐냐 나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나나 예로도 보도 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 보

गवर्नमेंट <muchas> న్యాయం చేయండి పోలీసులు చేపిస్తారు వీళ్ళనుకుండా అన్ని నీరు తెప్పిస్తున్నాడు ఇద్దరికి మేము కానుక నేనున్నా మీరు తెప్పిస్తున్నాడు టీడీపీ బుందాగా ప్రోత్సహిస్తున్నాడు పంచాయతీ వాడి మీద మూడు కేసులు ఉన్నాయి పోయిన అదే రోజు ఇంకొక అబ్బాయిని పొంతు పోతాడు ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశాడు కేవలం పార్టీ నాకేం కక్ష వెళ్ళలేవు వాడి మొహం మేము చూసే ఎరగమయ్యా ఆయన పని ఎందో ఆయన ఎందో పోతాడు వస్తాడు అప్పుడు కూడా షాపు కనే పోయాడు పరిశ్రమల పార్టీ కోటి C'est pas ça. C'est pas ça. C'est pas ça. Chicken lava. వీడియో తీసి భయపెడుతున్నారు ఎవరికి ఫోన్ చేసినా ఎవరికి ఫోన్ రికార్డింగ్ చూసాం ఇప్పుడు వాళ్ళ పేర్లు కంప్లైంట్ చేసిన వాళ్ళ పేర్లు మెయిన్ గా ఎవరైతే ఉన్నారో నాయకులు వాళ్ళ కంప్లైంట్ లో కూడా